అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం చదువుకుందామండి. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉపదేశములు సఫలమగును. ఇక్కడ ఒక మాట ఉందండి, అమ్మ తెలియజేస్తాను. ఒకటో మాట ఏమనగా, మనకి ఎటువంటి భారం ఉందో, మనం ఎటువంటి పాపం ఉన్నదో, మనం ఏం చేయాలంటే అటువంటి పాపము అంటే అటువంటి భారం మనం దేవునికి అప్పగించుకోవాలి. ఎందుకంటే ఆయన్ని భారం అంతా కలసి ఉపయోగించండి. ఆయన నీ మీద ఉన్న భారం అంతా ఆయన మోసాడు, నీలో ఉన్న పాపం అంతా ఆయన మోసాడు. నీ కొరకు నాకు తన ప్రాణాన్ని అర్పించారు. నీ భారం కొరకు, నీ భారం నా ఆయన నీ భారం ఆయన నా భరించినైనా కళ్ళవలసిన ఆయన మోసాడు. కాబట్టి చెప్తాను చూడండి, ఇక్కడ ఏంటంటే మనం ఎటువంటి భారం మనం ఏం చేయాలంటే దేవునికి అప్పగించుకోవాలి. అంటే మన పాపం దేవుని దగ్గరకు ఒప్పుకోవాలి. ఎప్పుడు దేవుని ఒప్పుకుంటావో అప్పుడు నువ్వు ప్రతి కార్యము నీకు సఫలముగా ఉండిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడు మనకు అలాంటి భాగ్యము, అలాంటి ధన్యత దయచేయునుగాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పుటకు మీ నాకు సహాయాన్ని, మీ బలమును దయచేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, మరి ఇప్పుడైతే మీ వాక్యం నా ప్రభువా, మీ వాక్యం వినుటే కాకుండా ప్రభువా, ఆ వాక్యం లోపల మీ సహాయం చేయండి. ఆ వాక్యం తగ్గట్టుగా జీవించడానికి మీ సహాయం చేయమని, దీవించమని, అలాంటి భాగ్యము అలాంటి ధన్యత మీద మాకు దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.